ప్రియమైనటువంటి వార్లరా, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసినప్పుడు ఆ దేవుని యొక్క వాక్యము మనలను మన కుటుంబ జీవితములో ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవడం వలన సంతోషాన్ని మనము అనుభవిస్తాం, జ్ఞాపకం చేస్తున్నాను. రెండవది మనం చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని మనము చదివినప్పుడు మనలను పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది దేవుని యొక్క వాక్యం. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము బాధలో ఉన్నటువంటి మనలను నెమ్మదిలోనికి నడిపిస్తుంది. అంటే మనము బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ వాక్యము మనకు ఓదార్పునిస్తుంది. తర్వాత దేవుని యొక్క వాక్యము మనలను ఆశీర్వాదపు అనుభవంలోనికి, అనగా ఫలితభరితమైనటువంటి అనుభవంలోనికి, ఫలభరితమైన అనుభవంలోనికి మనల్ని తీసుకుని వెళుతుంది. దేవుని యొక్క వాక్యము మనలను ఏం చేస్తుందో తెలుసు? బ్రతికిస్తుంది దేవుని యొక్క వాక్యం. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటాడు కదా, ఏమంటాడు తెలుసా? మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. కనుక దేవుని యొక్క వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. కనుక ఈ లోకములో జీవిస్తున్న మనకు, మన జీవితానికి దేవుని యొక్క వాక్యం ఎంతో అవసరమైనది. రెండవది, ఈ లోకములో జీవిస్తున్న మనకు ఒక వెలుగుగా దేవుని యొక్క వాక్యం ఉంటుందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందుకనే దేవుని వాక్యాన్ని చదివేటువంటి ప్రతి ఒక్కరూ ఎలా ఉంటారు తెలుసా? ఎలా ఉంటారంటే వారి ముఖము తేజస్సుగా కలిగి ఉంటుంది. వారి ముఖములో ఒక ఆనందకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను.